జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 5వ శ్లోకము. సత్వం రజః తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినం అవ్యయం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, సత్వగుణం, రజోగుణం, తమోగుణం అనేటటువంటి ఈ మూడు గుణములు ప్రకృతికి సహజమైనటువంటి గుణములు. అయితే ఈ గుణములు ఏం చేస్తాయంటే జీవుడిని దేహమునందు బంధిస్తాయి. ఎట్లాంటి జీవుడు? జ్ఞానము నిత్యము ప్రకాశిస్తూ ఉండేటటువంటి జీవుడిని, నాశనమే లేనటువంటి జీవుడిని, జ్ఞానమును ప్రకాశింపచెయ్యనివ్వనటువంటి దేహమునందు, నశించిపోయేటటువంటి దేహమునందు బంధిస్తుంది. ఎవరు? ఈ మూడు గుణములు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ గుణములు ప్రకృతికి సహజమైనటువంటి గుణములు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వరజస్తమో గుణములు ఏం చేస్తాయి అనేటటువంటి విషయాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ గుణ సంపర్కమే లేనటువంటి వారము మనము జీవులము అనేటటువంటి విషయాన్ని సంతతము స్మరిస్తూ సత్వరజస్తమో గుణముల ప్రభావము చేతనే మనము దేహములో బంధింపబడుతూ ఉన్నాము అనేటటువంటి శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని పదే పదే స్మరించుకుంటూ ఆ గుణముల ప్రభావమునకు లోను కాకుండా ఉండేటట్టుగా ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ధర్మోపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, మనము జీవులము, శరీరము అనేటటువంటి రథములో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ రథాన్ని తీసుకొని వెళ్ళేటటువంటివి గుర్రములు. ఆ గుర్రములే మన ఇంద్రియాలు. ఈ గుర్రములన్నింటినీ కట్టి పెట్టేటటువంటిది ఒక కళ్ళెం. ఆ కళ్ళెమే మన మనస్సు. ఈ రథాన్ని నడిపించేటటువంటి సారథి మన బుద్ధి. ఇప్పుడు మనం ఈ శరీరము అనేటటువంటి రథములో ప్రయాణం చేస్తూ ఉన్నాం. అయితే మనము ఆచార్యులను ఆశ్రయించి ఆచార్యుల ద్వారా లభించినటువంటి జ్ఞానము అనేటటువంటి కత్తిని మనం ధరించాలి. ధరించి అచ్యుతుడైనటువంటి శ్రీమన్నారాయణుడైనటువంటి దేవదేవుడు మన హృదయ మందిరములోనే ఉండి మనకు బలాన్ని ఇస్తున్నాడు. ఆ విశ్వాసముతో, ఆ భగవానుడి ఇచ్చేటటువంటి బలముతో, ఆచార్యుల ద్వారా లభించినటువంటి జ్ఞానమనే కత్తితో రాగము, ద్వేషము, లోభము, శోకము, మోహము, భయము ఇత్యాది శత్రువులను వశం చేసుకోవాలి. ఒకవేళ అట్లా కనుక వశము చేసుకోకపోతే ఈ శరీరము అనేటటువంటి రథము తప్పుదారిలో వెడుతుంది. తప్పుదారిలో ప్రయాణం చేసి ఒక పెద్ద కూపములో, బావిలో పడిపోతుంది. ఆ కూపమే సంసారము అనేటటువంటి ఘోరమైనటువంటి కూపం. ఆ కూపమే జనన మరణ చక్రము అనేటటువంటి కూపము. ఓ ధర్మజ, ఆ కూపములో పడకుండా ఉండటం కోసం ఆచార్యులను ఆశ్రయించాలి, జ్ఞానాన్ని పొందాలి. భగవానుడి యొక్క బలముతో మనని తప్పుదారి పట్టించేటటువంటి శత్రువులను వశం చేసుకొని ఈ శరీరం అనేటటువంటి రథములో మనము సుఖముగా ప్రయాణము చేసి మోక్షము అనేటటువంటి గమ్యస్థానాన్ని చేరుకోవాలి. అయితే ధర్మజ, వేదములో కొన్ని ప్రవృత్తి కర్మలు, కొన్ని నివృత్తి కర్మలు చెప్పబడి ఉన్నాయి. ప్రవృత్తంచ నివృత్తంచ ద్వివిధం కర్మ వైదికం ఆవర్తతే ప్రవృత్తేన నివృత్తేన అశ్నుతే అమృతం. అయితే కోరికలతో చేసేటటువంటి కర్మలను ప్రవృత్తి కర్మలు అని అంటారు. ఆ కర్మలు చేస్తే ఆయా లోకాలకు వెళ్ళి ఆ ఫలాలను అనుభవించి మళ్ళీ ఈ లోకానికి వస్తూ ఉంటారు. ఇక కోరికలే లేకుండా కేవలం భగవంతుని యొక్క ఆరాధనా రూపముగా చేసేటటువంటి కర్మలు నివృత్తి కర్మలు అని అంటాం. అంటే భగవత్ సేవగా చేసేటటువంటి కర్మలు నివృత్తి కర్మలు అంటాం. ఆ కర్మ వెనక ఆత్మజ్ఞానము, పరమాత్మ జ్ఞానము అనేటటువంటివి రెండు ఉంటాయి. ఆ రెండు రకములైనటువంటి జ్ఞానములతో చేసేటటువంటి కర్మలను నివృత్తి కర్మలు అని అంటారు. ఆ నివృత్తి కర్మ చేత మోక్షాన్ని పొందుతూ ఉంటాం.
అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు, ధర్మరాజు ద్వారా మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 5వ శ్లోకము. సత్వం రజస్తమయితి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.